హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరు కూడా? ఏంటను వీడియోస్ అస్సలకి పెట్టట్లేదు, ఏటవుతుంది ఏంటని చెప్పేసి మీరు అందరూ అనుకుంటున్నారు కదా. ఏం అవ్వలేదండి, వినాయకుడిని ఫోటో పెట్టారు కదా, ఇంకా రోజు అక్కడికి వెళ్ళడం రావడం రాత్రి పదకొండు అయిపోతుంది. ఇంకా టైంలో నాకు వీడియోస్ చేసేంత ఓపిక అయితే ఉండట్లేదు అనమాట. అందుకోసమని కొంచెం లేట్ అవుతున్నాయి. సో ఈ వీడియో కూడా కొంచెం లేట్ అయింది కదా. ఇంకా నిన్న రాత్రి అయితే దేవుడిని అనిపిస్తామన్నమాట. ఇప్పటి నుంచి అయితే అన్ని వీడియోస్ కూడా టైం టు టైం అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇది వచ్చేసి ఏడు శనివారాల వ్రతం పూజా వ్లాగ్లో ఆరో వారం పూజా వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో ఎప్పటిలాగే తెల్లవారైతే బేగా లేసాను. ఇంకా లేచిన వెంటనే తలస్నానం అయితే చేసేసి ఇంకా వంటలోకి అయితే వచ్చేసాను అనమాట. సో మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఏమేమి వండాలని చెప్పేసి అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను. రాత్రి బఠానీ అయితే ఉడక నానబెట్టి పెట్టానమాట. సో దాన్ని అయితే కడిగేసి కుక్కర్లో పెట్టేశాను. అలాగే ఇంకో పక్క వచ్చేసి పెసరపప్పు అయితే వేయిస్తున్నాను అనమాట. నేను చేసిన తప్పు ఏంటంటే ఇక్కడ పెసరపప్పు వేయించిన తర్వాత కడిగేసి ఉడకబెడితే బాగుండేమో, నేను కడిగేసి అప్పుడైతే పొయ్యి మీద పెట్టి వేయిస్తున్నాను అనమాట. సో అలా చేయడం వల్ల ఏంటంటే పెసరపప్పు వేగడానికి చాలా టైం అయితే పట్టేస్తుంది. ఎందుకంటే అందులో మాయిశ్చర్ ఉంటుంది కదా, అదంతా డ్రై అయ్యే వరకు కూడా పప్పు అనేది వేగదనమాట. మీరు మటుకు ఎప్పుడు అలా చేయకండి, నాకు తెలుసు. కాకపోతే ఏదో ఒక్కొక్కసారి కంగారులో బేబీ చేసేద్దాం ఆరాటంలో ఒక్కొక్కసారి ఇలా అయిపోతుంటుంది అనమాట. సో పప్పు అయితే కొంచెం వేగడానికి టైం అయితే పట్టింది. ఇంకా తర్వాత వచ్చేసి ఈ పక్కన వచ్చేసి ఏం చేస్తున్నానంటే సాంబార్, ఇన్స్టాంట్ సాంబార్ పౌడర్ అయితే రెడీ చేస్తున్నాను అనమాట. అంటే మీకు తెలుసు కదా, నేను పప్పు వేయకుండా సాంబార్ అనేది చేస్తూ ఉంటాను కదా. సో ఈరోజు అయితే అది చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా టమాటా రసంతో అనమాట. అంటే టమాటాలు ఎక్కువగా వేసి దాంతో ఇన్స్టెంట్ సాంబార్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. మీరు అనుకోవచ్చు డైరెక్ట్గా సాంబార్ పెట్టేయచ్చు కదా అని చెప్పి, పెట్టట్లేదండి. ఎందుకంటే ముద్దపప్పు చేస్తున్నారు కదా, దాంతో మళ్ళీ సాంబార్ చేస్తే ఏం బాగుంటుందో చెప్పు, అందుకోసం అని చెప్పేసి ఇలాగే ఇన్స్టెంట్గా చేసుకునే సాంబార్ పొడి వేసి టమాటాలు ఏమో ఎక్కువగా వేసి సాంబార్ ముక్కలు అన్నీ వేసి చేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే మటుకు సూపర్ అయితే వచ్చేసింది. ఇది కొంచెం మిరియాలు ఎక్కువగా వేసి చేశాను, చాలా బాగుంది. ఆల్రెడీ సాంబార్ పొడి అదే ఇన్స్టెంట్గా చేసుకున్న సాంబారు ఆల్రెడీ వీడియో పెట్టాను. ఒకవేళ మీరు ఇంకా ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే కనుక కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. తప్పకుండా మళ్ళీ ఒకసారి అయితే ఇది ఎలా చేసుకోవాలని చూపిస్తాను. చాలా ఈజీగా ఉంటుంది. మనకి ఎప్పుడైనా సాంబార్ తినాలి అనిపించినప్పుడు చిటికలో చేసేసుకోవచ్చు అనమాట. ఈ పౌడర్ అనేది రెడీ చేసుకుని ఉంటే ఒకసారి ట్రై చేసారంటే మీరే ఒప్పేసుకుంటారు చూడండి. అస్తమాను పప్పు ఉడకబెట్టుకుని ఏం చేసుకుంటారు చెప్పండి. అప్పుడప్పుడు ఇలాంటి పౌడర్ ఒకటి చేసి పెట్టేసుకోండి, ఈజీగా సాంబారు చిటికలో చేసుకోవచ్చు అనమాట. అది ఇడ్లీకైనా అన్నంలోకైనా సూపర్ ఉంటుంది అనమాట. సో ఈరోజు అలా కాకుండా కొంచెం టమాటా అనేది వేసేసి కొంచెం వేరేగా అయితే నేను చేస్తాను అనమాట. కొంచెం మిరియాలు అనేది కొంచెం ఎక్కువగా వేసి చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో ఇంతకీ ఈరోజు మెనూ ఏంటో చెప్పలేదు కదా. మధ్యాహ్నం లంచ్లోకి అయితే వంకాయ బఠానీ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. అలాగే ముద్దపప్పు, ఇంకా చెప్పాను కదా ఇది ఇన్స్టెంట్ సాంబార్ అనమాట. ఇది అలాగే ప్లెయిన్ రైసే. మా వాళ్ళైతే ఖచ్చితంగా చెప్పేశారనమాట, ఏమి బిర్యానీలు పులిహోరలు ఇలాంటివి ఏమి చేయొద్దు రోజు, అదే ఈ ఎండలు చూస్తే ఎక్కువగా ఉన్నాయి కదా ఇవన్నీ తినలేము అని చెప్పేసి అనేసారు. సో అందుకోసం ఓన్లీ రైసే సింపుల్గా చేయమన్నారు, అందుకోసం రైస్ చేశాను. ఇంకా దీంతోపాటు పరమాన్నం అనమాట. దేవుడికి ఎలాగ నైవేద్యం చేస్తాం కాబట్టి పరమాన్నం కూడా చేసేసి సో మధ్యాహ్నం నేను లంచ్లోకి అయితే అవి రెడీ చేసుకుంటున్నాను. సో నాకు అమ్మ వచ్చేలోపు నాకు వీలైనంత వరకు అన్నీ రెడీ చేసి ఉంచేస్తాను, మిగిలినంతా కూడా అమ్మ వచ్చి చూసుకుంటుంది అనమాట. ఇంక ఇక్కడ పప్పు అయితే వేగిపోయింది అనమాట. పప్పు వేగినప్పుడు మంచి వాసన వస్తుందండి. అప్పుడు మనకి పప్పు బాగా వేగినట్టు, అది కూడా చిన్న మంట మీద వేయిస్తే, అలా వేయించుకొని ముద్దపప్పు అనేది వండుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. సో ఎంతమంది పప్పు వేయించి ముద్దపప్పు చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే మామూలుగా వండుకుంటే ఇలా వండుకుంటాను అనమాట. దేవుడికి అయితే కనుక ఇంకా వేయించను, డైరెక్ట్గానే పప్పు కడిగేసి పొయ్యి మీద పెట్టేసి వండేస్తాను అనమాట. సో మీకు అలా ఇష్టమా ఇలా ఇష్టమా కామెంట్ చేయండి. ఇంకేంటి, సాంబార్ కూడా అంతా రెడీ చేశాను, పొయ్యి మీద పెట్టాను. ఇంకా పప్పు కూడా అయిపోయింది. ఈరోజు పప్పు అయితే కనుక కుండలో వండుదాం అనుకుంటున్నాను, ఎందుకంటే కుండలో వండితే ఆ టేస్ట్ వేరు కదా. కుక్కర్ కూడా పెట్టేసుకోవచ్చు, కానీ ఇలా వండుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. పొయ్యి మీద పెట్టేసి చిన్న మంట పెట్టేసామంటే కనుక అది చక్కగా ఉడికిపోతుంటుంది. అయితే పప్పు ముద్దపప్పు కొంచెం లైట్ కలర్లో ఉంటుంది కదా, కొంచెం కలర్ బాగా ఉండడం కోసం చెప్పి నేను లైట్గా పసుపు అయితే యాడ్ చేస్తాను అనమాట. ఇలా చేయడం ఏంటంటే పప్పు కలర్ అనేది బాగుంటుంది అంటే మంచి కలర్లో వస్తుంది. సో ఇంక ఇవి ఉడుకుతూ ఉంటాయి. ఈలోపు ఇంట్లో పనులు అయితే నేను చేసుకోవాలి. నిన్న ప్లస్ ఏంటంటే నాకు అన్ని పనులు కూడా నేను ముందు రోజు చేసేసుకున్నాను అనమాట. ఎందుకంటే చెప్పాను కదా వినాయక చవితి అమ్మ వాళ్ళ ఇంటికి అటు ఇటు తిరుగుతున్నానని చెప్పేసి నేను మధ్యాహ్నం ఒకసారి ఇంటికి అయితే వచ్చాను. మధ్యాహ్నం వచ్చేసి మొత్తం అన్ని పనులు ఎత్తి పెట్టేసుకుని మళ్ళీ ఇంటికి అయితే వెళ్ళాను అనమాట. మళ్ళీ ఎప్పుడులాగా రాత్రి పదకొండు అయితే ఇంటికి వచ్చేసరికి అయితే ఏం చేశానంటే ఇల్లు గుమ్మాలన్నీ కడిగేసాను, ఇంకా దేవుడికి బొట్లు పెట్టేశాను, ఫోటోలు అన్నిటికీ, అలాగే పీట కూడా కడిగేసి ముగ్గులు పెట్టేశాను అన్నీ. ఇంక ఇక్కడ బ్యాలెన్స్ అయితే ఏం లేదు, మ్యాక్సిమం అన్నీ చేశాను కాబట్టి ఇంక వదిలేసి నాకు పని అయితే ఏం లేదు. ఒకసారి ఇల్లు గుమ్మాలు అటు ఇటు అలా తుడిచేసాను అనమాట. అలాగే దేవుడు అది దేవుడు మళ్ళీ డోర్ కర్టెన్ అయితే మార్చాను. సో అది అయిపోయిన తర్వాత ఇంకా శారీ విషయానికి వస్తే ఇదొకటి నేను ముందు రోజు ఎంచుకోకపోవడం పెద్ద తప్పు అనమాట. ఎందుకంటే ప్రతిరోజు కూడా ఉదయం లేవగానే ఫస్ట్ ఎంచుకునేది ఈ చీర అనమాట. ఏం చీర కట్టాలి, ఏం చీర కట్టాలి, ఇది ఒక పెద్ద టాస్క్ నాకు. ఎన్ని చీరలు ఉన్నప్పటికీ కూడా ఈ చీర అయ్యో ఆ రోజు కట్టానే, ఈ రోజు ఇల్లు ఇప్పుడు కట్టాను, ఈ రోజు అలా ఫంక్షన్ కట్టాను అని చెప్పి ఏదో ఒక్కటి వస్తూనే ఉంటుంది అనమాట. కానీ ఎన్ని చీరలు కట్టినా మరి కట్టిన చీర కట్టకపోతే ఎలా చెప్పండి. ఎన్ని చీరలు ఉన్నా సరే నాకు ఎప్పుడు డౌట్ డౌట్గా ఉంటుంది. మొత్తానికి అన్నింటిలో ఒక ఒక చీర అయితే సెలెక్ట్ చేశాను, కట్టేసుకున్నాను. కట్టేసిన తర్వాత అయితే ఇంకా రెడీ అయిపోయాను సింపుల్గా. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇయర్ రింగ్స్ అయితే మారుస్తాను అనమాట. నాకు సాధారణంగా ఇయర్ రింగ్స్ మార్చాలంటే అసలుకి నచ్చదండి. ఎందుకంటే ఇవి చీరలు కదా, ఈ చీరలు పెట్టి తీయడం, ఈలోపు ఈ చీరలు ఎక్కడ పడేస్తానా, ఇది ఒక టెన్షన్ అనమాట. అందుకోసమని ఇంకెక్కువగా అయితే ఇయర్ రింగ్స్ మార్చుకోవడానికి ఇష్టపడను. కాకపోతే ఎందుకో నాకు కొంచెం రెడీ అవుతున్నాను కదా మార్చుకుందాంలే అన్నట్టుగా ఇవాళ అనిపించింది, అందుకోసం చెప్పి ఇయర్ రింగ్స్ అయితే మార్చుకుంటున్నాను. ఇంకా నాకైతే పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ మంచి మంచి మోడల్స్ పెట్టుకోవాలనిపిస్తుంది, కానీ నాకు ఏంటో తెలియదండి, రోలు గోల్డ్ అనేది పడదు. ఒకసారి పెట్టానంటే కనుక ఇంక వెంటనే నాకు చెవు అంతా నొప్పి అయిపోయి పుండు అయిపోయినట్టు అయిపోతుంది అనమాట. అందుకోసమని ఎప్పుడో మరి తప్పదంటే తప్ప మ్యాక్సిమం నేను రోలు గోలు అయితే పెట్టుకోవడానికి అయితే ట్రై చేయను. సో ఇంకా అయిపోయాక నలపసలు ఒకటి వేసేసుకున్నాను, అంతేనండి, నేను రెడీ అయిపోయాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి బఠానీ కూడా ఉడికిపోయింది. ఇంక దాన్ని అయితే వేరే గిన్నెలోకి అయితే తీసేస్తున్నాను. ఎందుకంటే ఇదే కుక్కర్లో నేను ఇప్పుడు పరమాన్నం కూడా చేయాలన్నమాట. సో అందుకోసం తీసేసి అందులోనే కొంచెం రైసు పప్పు అనేది కలిపేసి పొయ్యి మీద అయితే పెట్టేస్తున్నాను అనమాట. కొంచెం అనుకోండి ఏదో ఒక చిన్న కుండలోనో లేకపోతే గిన్నెలోనో పెట్టేసుకోవచ్చు. చేసేది కొంచెం ఎక్కువ కాబట్టి కుక్కర్లో వండేస్తాను ఎక్కువైతే. అలాగే తొందరగా అయిపోతే టేస్ట్ కూడా బాగా వస్తుంది అనమాట. అలాగని చెప్పి ఇప్పుడు పరమాన్నం కూడా నేనైతే చేయను. నేను జస్ట్ రైసును పప్పు కలిపి కడిగేసి పొయ్యి మీద పెట్టేసి ఉడకబెట్టి వదిలేస్తాను. ఈలోపు అమ్మ వచ్చేస్తుంది కాబట్టి మిగిలింది అయితే అమ్మ కంప్లీట్ చేస్తాను అనమాట. పరమాన్నం అనేది ఎలా చేయాలి ఏంటి పాలు వేసేసి అనేది అమ్మ చూసుకుంటుంది, అమ్మ చేస్తుంది. అంటే నేనే చేయొచ్చు, కాకపోతే నాకు ఇంకా టైం అయిపోతుంది అనమాట. ఇంక ఇవన్నీ చూసుకుంటే పూజ ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంక ఇవైతే రెడీ చేసేసి వదిలేస్తున్నాను. అమ్మ వచ్చిన తర్వాత బఠానీ కూర ఇంకా ఏమంటారు పరమాన్నం ఆ రైసు ఆ అమ్మ అయితే వండుతుంది అనమాట. సో ఇంకా ఇక్కడ నేనైతే మాట్లాడుతున్నాను కానండి, నాకైతే ఒక లెక్కలో నిద్ర వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే చెప్పాను కదా ఇవాళకి ఆరో రోజు అనమాట. ఐదు రోజులు లైన్గా అస్సలకి నిద్ర లేదనమాట సరిగ్గా. రోజు వెళ్ళడం రావడం, రాత్రి పదకొండు పన్నెండు ఇలా అయిపోవడం, చాలా పని అనమాట. తెల్లవారు బేలాగడం ఇవన్నీ అవ్వడం వల్ల ఏంటంటే చాలా మగతగా ఉందన్నమాట. సో ఇప్పుడు ఈరోజు కూడా ఈ వాయిస్ వాయిస్ ఓవర్ ఇవ్వలేదంటే కనుక ఈ వీడియో ఇంకెన్ని రోజులు పడుతుందని భయంతో ఇప్పుడైతే కొంచెం ఓపిక తెచ్చుకొని వాయిస్ ఓవర్ ఇచ్చేస్తాను. ఈ వీడియో అయితే ఈరోజు అప్లోడ్ చేస్తాను. ఇంకా వినాయక చవితి వీడియోస్ కూడా ఇంకా మీకు ఒకటి కూడా నేను షేర్ చేయలేదు కదా. ఈ వీడియోస్ అన్నీ కూడా అదే వినాయక చవితి వీడియోస్ అన్నీ కూడా వేరొక ఫోన్లో ఉండిపోయాయి అనమాట. సో అక్కడ నుండి నేను తీసుకొని దాన్ని ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ అనేది ఇవ్వాలి. అది కూడా వీలైనంత తొందరలోనే ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేయడానికి అయితే నేను ట్రై చేస్తాను. సో ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంకా దేవుడి మూల పూజ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ముందు దేవుడి మూల పూజ చేసుకున్నామంటే కనుక ఆ తర్వాత ఏదైనా పీఠం అనేది వేసుకోవాలి. లేదంటే పీఠం వేసామంటే కనుక దేవుడి మూల పూజ చేయడానికి నాకు వీలుగా ఉండదు. ఎందుకంటే మ్యాట్ వేస్తాను కదా, గ్రీన్ కలర్ మ్యాట్ ఒకటి వేస్తాను కాబట్టి నాకు అక్కడ నించోడానికి వీలుగా ఉండదు. అందుకోసం చెప్పి ముందు దీపం అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. సో ఈ ఏడు వారాల పూజ స్టార్ట్ చేశాను కానీ అసలు ఎలా కంప్లీట్ అయిపోయో నాకే అర్థం కావట్లేదండి. చాలా తొందరగా ఎంత బేగ అయిపోయా అన్నట్టుగా అనిపించింది అనమాట వారం వారం కూడా. అయితే మొదటి వారం మటుకు చాలా టెన్షన్ పడ్డాను. ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి ఎలా చేసుకోలేటు ఒక ప్లాన్ అనేది మనకు లేదు కాబట్టి టైం ఎక్కువ పట్టేది. అలాగే ఖర్చు కూడా కొంచెం ఎక్కువైంది మొదట రెండు వారాలు కూడా. ఎందుకంటే నాకు ఎలా కొనుక్కోవాలి, ఏం కొనుక్కోవాలి ఒక ప్లాన్ లేకుండా ఎలా పడితే అలా సామాన్లు అదే ఫ్రూట్స్ అని అవని ఇవన్నీ ఎక్కువ ఎక్కువ కొనేసుకొని చాలా చేస్తాను అనమాట. దానివల్ల కొంచెం ఖర్చు ఎక్కువ అనిపించింది. అలాగే పని కూడా చాలా ఎక్కువ స్టార్టింగ్ రెండు వారాలు కూడా మూడున్నరకి అలా లేచి చాలా ఎక్కువ పెట్టుకున్నాను. ఆ తర్వాత నుండి చేస్తూ చేస్తుండే అంటే మనకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది కదా, ఎంత టైంలో మనం ఈ వంటలు చేయగలం, ఎంత టైంలో పూజ చేసుకోగలం, ఎంత ఖర్చులోనే మనం ఈ ఫ్రూట్స్ ఇలా తెచ్చుకొని ఇన్ని పెట్టుకోవచ్చు అన్ని పెట్టుకోవచ్చు అని మనకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది కాబట్టి అప్పుడు చాలా తేలిక అయిపోయింది నాకైతే. ఇప్పుడైతే నాకు ఎన్ని గంటలకి ఉదయం ఐదు గంటలు వేసినా సరే ఈజీగా నేను పనంతా చేసేసుకుంటున్నాను. ఫ్రూట్స్ కూడా ఎలా పడితే అలా కాకుండా కొంచెం క్లారిటీగా ఆచితూచి ఏం కావాలి ఎన్ని కావాలని చూసుకొని తెచ్చుకుంటున్నాను అనమాట. సో నాకైతే ఇప్పుడు చాలా సింపుల్ అనిపించేసింది, ఏవి కొనుక్కోవాలన్నా ఏం చేసుకోవాలన్నా సరే. సో నేనైతే కనుక చెప్పాను కదా, అదే వంటలు ఏడు రకాలు చేసి పెట్టట్లేదు కానీ ఏడు రకాల ఫ్రూట్స్ అయితే పెట్టుకుంటున్నాను. అలాగే లడ్డూలు కూడా ఏడు లడ్డూలు అయితే పెట్టుకుంటున్నాను. అది కూడా నేనైతే చేయట్లేదు, ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ చెప్తాను. అమ్మ అయితే చేసి వారం వారం లడ్డూలు అయితే తీసుకొస్తుంది అనమాట. సో అమ్మకైతే అదృష్టం దక్కిందేమో, ఆ ఏడుకొండల వారు అమ్మ చేతుల మీద లడ్డూలు తినాలనిపిస్తుందేమో, మరి అమ్మ చేతే చేయించుకుంటున్నారు. చూడాలి, మళ్ళీ ఇంకొకసారి చేస్తే కనుక అప్పుడైనా నేను చేస్తానేమో చూడాలి. సో అమ్మ ఉన్నంత వరకు నేనైతే పెద్ద పెద్ద పనులు అయితే చేయనండి. మ్యాక్సిమం అమ్మ నాకు అన్ని విధాలా సాయం చేస్తుంది కాబట్టి అలాంటివన్నీ వంట విషయాలన్నీ కూడా అమ్మ చూసేసుకుంటుంది. ఇంకా చిన్న చిన్న విషయాలు ఏమైనా హెల్ప్ కావాలంటే కనుక వదిన చూసుకుంటుంది. ఇంకా పెద్దగా చేస్తున్నావు, ఇంకా ఎక్కువ మంది వస్తారు, ఇంకా హెల్ప్ ఎక్కువ కావాలంటే కనుక మా పిన్ని వాళ్ళు, మా మరదళ్ళు వీళ్ళందరూ అయితే ఉన్నారనమాట. సో అందరూ వచ్చేసి చక్కగా నాకు హెల్ప్ చేస్తారు. ఏదేమైనా సరే నాకు పని అనేది ఎక్కువగా టెన్షన్ ఉండదు అనమాట. మా వాళ్ళు ఎంతమంది ఉన్నారు నాకు హెల్ప్ చేయడానికి అన్న కొంచెం ధీమా అయితే ఉంటుంది. ఈ విషయంలో మటుకు నేనైతే లక్. సో ఇంక ఈ విషయం పక్కన పెట్టేస్తే దేవుడి వాళ్ళ పూజకైతే అన్నీ రెడీ చేసేసుకొని దీపాలు అయితే వెలిగించేస్తున్నాను అనమాట. అసలు మామూలు వరకు కూడా దీపాలు డైరెక్ట్గా వెలిగించ వెలిగించకూడదు, ఊదొత్తులతో వెలిగించాలి, లేదంటే ఏకహారతితో వెలిగించాలి అని చెప్పి అనేవారు కదా. సో నేను కూడా అలాగే ఊదొత్తులతో వాటితో వెలిగించేదాన్ని. కాకపోతే ఈ మధ్య మటుకు మొన్న మా గుళ్ళో పంతులు గారు మటుకు ఖచ్చితంగా చెప్పేశారు, ఎవరు చెప్పారు అసలు మీకు అలా వెలిగించారు ఇలా వెలిగించారని చెప్పి, డైరెక్ట్గా అగ్గిపెట్టెతో వెలిగించవచ్చు, ఎవ్వరు అదేం తప్పు కాదు, మీరు వెలిగించండి, ఏమైనా దోషాలు ఉన్నా సరే అవి నాకే తగులుతాయి అన్నట్టుగా చాలా ధైర్యంగా అయితే ఆయన చెప్పేశారు. అదొకటి అంత ముందు వరకు కూడా అలా వెలిగించకూడదు, ఇలాగే వెలిగించాలని చెప్పేసి ఇంత అంటే ఎన్ని పనులు ఉన్నా కానీ అలానే వెలిగించేవాళ్ళం దీపాన్ని. కాకపోతే ఇప్పుడు ఆయన ఎప్పుడైతే అలా చెప్పారో అప్పటి నుంచి ఇంకా ధీమా వచ్చేస్తుంది అనమాట. ఏదోటి తెలియదు, ఇంకా అగ్గిపెట్టె కనిపిస్తే అగ్గిపెట్టెతో వెలిగించేస్తున్నాను నేను. ఇది ఎంతవరకు కరెక్ట్ రాంగో నాకు తెలీదు. మామూలుగా అయితే కనుక ఉదత్తోనే వెలిగిస్తాను, ఎప్పుడైనా అంటే హడావుడిగా టైం అయిపోతుంది అనేటప్పుడు మటుకు అగ్గిపెట్టెతో వెలిగించేస్తున్నాను అనమాట. సో మీకు ఎవరికైనా ఇంకా క్లారిటీ తెలిస్తే కామెంట్ చేయండి. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత కిందన పీఠానికి అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఈ మ్యాట్ అయితే పరిచేసాను, ఆ తర్వాత పీట కూడా పెట్టేసుకున్నాను. ఇంకా ఎప్పుడులాగే మొత్తం పూసామాలన్నీ కూడా పక్కనైతే పెట్టేసుకున్నాను అనమాట. ఎవరి హెల్ప్ లేకుండా నేను అన్నీ చేసేద్దాం అన్నట్టు. కానీ చెప్పాను కదా, మనం ఎన్ని పక్కన పెట్టుకున్నా సరే ఖచ్చితంగా ఏవో ఒకటి రెండు వస్తువులు అయితే మర్చిపోతూనే ఉంటాం కదా, అది కామన్. నేను కూడా అంతే, అన్ని వస్తువులు పక్క పెట్టుకున్నా కానీ మళ్ళీ ఏదో ఒకటి అమ్మని అడుగుతూనే ఉండేదాన్ని, అమ్మ ఇది ఇవ్వు అది ఇవ్వు అని చెప్పేసి. మరి ఏం చేస్తాం చెప్పండి, మన బుర్ర అంతవరకే ఉంటుంది. ఎంత జాగ్రత్తగా గుర్తుపెట్టుకున్నా ఏవో విషయాలు మర్చిపోతూ ఉంటాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఒత్తులు చేసుకోవడం కూడా మర్చిపోయాను అనమాట. అంటే లాస్ట్ వీక్ అయితే నేను ఏడేడు ఒత్తులు చొప్పున అన్నీ చేసేసుకొని ఆయిల్లో వేసేసి వదిలేసాను కదా, కానీ ఈ వారం మట్టుకు మర్చిపోయాను. అప్పటికప్పుడు అయితే ఒత్తులు చేసి ఆయిల్లో వేసేసి ఆ తర్వాత అయితే పీట సర్దుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఈ లోపు నానుతాయి కదా అన్నట్టు, అలా నానితే కనుక మనకు ఒత్తులు అనేవి బాగా కాలుతాయి కదా, అందుకనమాట. సో అవి రెడీ చేసి పక్కన పెట్టేశాను. ఆయిల్ అదే గాను నువ్వుల నూనె అయితే వేసి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత పీట మీద వచ్చేసి ఒక క్లాత్ అయితే పరుచుకున్నాను, కొత్త క్లాత్ వేసాను మళ్ళీ రెడ్ కలర్ది. ఆ పైన వచ్చేసి ఒక మూడు పిడికలు రైస్ కూడా వేసేసి వెంకటేశ్వర స్వామి పటానికి అయితే కొంచెం గంధం పసుపు వేసి బొట్లు పెట్టేసుకొని పటం అయితే రెడీ చేసి ఆ బియ్యం వేసిన దాని మీద అయితే పెట్టేశాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి తులసిమాల. ప్రతి వారం కూడా తులసిమాల అయితే భలేగా అనిపిస్తుంది అండి నాకు వేయగానే. ఈసారి తులసిమాల మటుకు కొంచెం పెద్ద అనమాట. సో ఇప్పుడైతే అమ్మ కూడా వచ్చేసింది కాబట్టి ఇంక మిగిలిన పని అమ్మ చూసుకుంటే నాకు చాలా ధీమాగా అనిపిస్తుంది అనమాట. ప్రశాంతంగా పూజలు అయితే కూర్చుని పోతాను. ఇంకా తులసిమాల వేసిన తర్వాత యాలకుల మాల అయితే రెడీ చేస్తాను అనమాట. ఆ యాలకుల మాల కూడా చేయడం మర్చిపోయాను. అంటే రాత్రి అన్ని పనులు చేసేసుకున్నాను కదా అన్న ఒక ధీమాతో ఉన్నాను అనమాట నేను, వదిలేసి పూజ చేసుకోవడమే కదా అని చెప్పి. అయితే ఉదయం లేసి ఇగో లాస్ట్ వీక్ అయితే కనుక ఒత్తులు నానబెట్టేసుకున్నాను, తర్వాత ఈ యాలకుల మాల చేసి పెట్టేసుకున్నాను. అలాగే చిన్న చిన్నవన్నీ ఏమైనా ఉంటే అన్నీ రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఈ వారం అవి మర్చిపోయాను. సో ఇంకా అక్కడ కూర్చొని అప్పటికప్పుడు యాలకుల మాలతో గుచ్చుతున్నాను అనమాట. యాలకుల మాల గుచ్చిన తర్వాత దానికి కొంచెం గంధం రాసి బొట్లు పెడితే చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది. ఇంకా ఇవన్నీ చూసుకుంటే ఇంకా అన్నీ కామన్. ఇంకెక్కడి నుంచి అన్నీ కూడా పిండి తీసుకొని పిండి ప్రమిదలు చేసుకొని దాంతో నామాలు అవి పెట్టుకొని అన్నీ చేసుకొని పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. అయితే ఇక్కడ ఒక చిన్న కీర్తన అయితే పాడుతాను నేను. కేశవదాసినైతి గెలిచితి నన్నిటాను ఈ శరీరపు నేరాలిక నేల వెతకా, కేశవదాసినైతి గెలిచితి నన్నిటాను ఈ శరీరపు నేరాలిక నేల వెతకా, కేశవదాసినైతి గెలిచితి నన్నిటాను. నిచ్చల గూరికలేయ నీ నామమే చాలు, తెచ్చి పునీతు చేయ నీ తీర్థమే చాలు. నిచ్చల గోరికలేయ నీ నామమే చాలు, తెచ్చి పునీతు చేయ నీ తీర్థమే చాలు. పచ్చి పాపాలనచ నీ ప్రసాదమే చాలు, ఇచ్చుకుందు ఉపాయాలు ఇక నేల వెతక.
కేశవదాసినైతి గెలిచితి నన్నిటాను ఈ శరీరపు నేర నికనేలా వెతక కేశవదాసినైతి గెలిచితి నన్నిటాను. గొంతు చూసారు ఎలా అయిపోయిందో. నిన్న రాత్రి ఊరేగింపు అని చెప్పాను కదా వినాయకుడిది. సో అక్కడ జై గణేష జై గణేష అరిచి అరిచి నా గొంతు కొంచెం పట్టేసింది అనమాట. అందువల్ల వాయిస్ కొంచెం అలా వచ్చింది. సో మొత్తానికి అయితే పూజ అంతా చాలా బాగా చేసుకున్నాను. ఇంకా తర్వాత మా వాళ్ళందరూ వచ్చారు, గానామృతం అయితే చేస్తున్నారనమాట. అదంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో అయితే కొబ్బరికాయ కొట్టాలి. సో ఈసారి తెచ్చిన కొబ్బరికాయలు అయితే ఎంత గట్టిగా ఉన్నాయంటే ఎంతసేపు కొట్టానో నిజంగా వీడియో అంతా కూడా ఎడిటింగ్ చేయకపోతే కనుక మీకు ఈ వీడియో అంతా కూడా కొబ్బరికాయ కొట్టమే కనిపిస్తుందేమో, అంత గట్టిగా ఉంది కొబ్బరికాయ అయితే. రెండు కొబ్బరికాయలు కూడా అలానే ఉన్నాయన్నమాట. అంటే వెంకటేశ్వర పూజ చేసినప్పుడు ఒక్కాయ కొడతాం, తర్వాత ఒక్కాయ కొడతాను అనమాట. అది గానామృతం అయిపోయిన తర్వాత మా వాళ్ళైతే గానామృతం అంతా చేసేసిన తర్వాత ఇంకా ప్రసాదాలు కూడా కొంచెం భోజనం చేసేసి ఇంకా తాంబూలాలు అయితే తీసుకున్నారు. సో అందరికీ నేను తాంబూలం ఇచ్చేసి కాళ్ళకైతే దండం పెడుతున్నాను. వాళ్ళైతే నాకు ఆశీర్వాదం అనేది ఇచ్చేస్తున్నారు అనమాట. సో వాళ్ళైతే అందరూ కూడా తాంబూలాలు తీసుకుని ఇంటికైతే బయలుదేరుతున్నారు. ఈరోజు వీడియో అయితే ఇలా ఇలా అయ్యింది. మీకు ఎలా అనిపించింది నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా అనిపించింది వీటన్నీ కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా మా ఇంటి దగ్గర అక్క వాళ్ళైతే కనుక కొంచెంసేపు ఉన్నారు. వాళ్ళకైతే కనుక నేను సాయంత్రం వచ్చేసి తాంబాలు ఇచ్చి వాళ్ళైతే ఇంటికి పంపించారనమాట. సో మొత్తానికి ఆరో వారం పూజ కూడా చాలా బాగా అయితే అయిపోయింది. ఇంకా ఏడో వారం ఒకటి ఉంది, ఇంకా ఒడ్డి వారం ఒకటి ఉందన్నమాట. ఇది అప్పుడే అయిపోయా అనిపిస్తుంది. సో మొత్తానికి ఈ వీడియో ఎలా అనిపించింది నచ్చితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thank for watching. నమస్తే, బాబాయ్. కామెంట్ చేయండి. బాయ్.